విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై మూడో వచనము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యము పుట్టుచున్నది. ఆలకిస్తున్నారా? మన హృదయము ఎంతో బలహీనమైనది, ఎంతో మోసకరమైనది. మనము మన మీద ఎప్పుడు ఆధారపడకూడదు. మన ఆధారం దేవుడై ఉండాలి. ఎందుకంటే మనము నమ్మదగిన వారము కాదు. అబద్ధాలు ఆడతాము, మోసాలు చేస్తాము, చెయ్యకూడని పనులు చేసి దేవుణ్ణి దుఃఖపెడతాం. మనము ఎంతైనా శిక్షకు అర్హులము. కానీ దేవుడు ఎంతో ప్రేమ, జాలి, కృప, కనికరము గలవాడు. మనలను క్షమిస్తాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు మాట ఇచ్చి తప్పేవాడు కాదు, అబద్ధాలు చెప్పేవాడు కాదు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఆయన మన మీద ప్రతి దినము నూతనముగా వాత్సల్యము చూపేవాడు.